Hello friends, welcome to RC NaturalFarms. ఈ రోజు మన వీడియో ఏంటంటే మన హ్యాచింగ్ మిషన్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనం చిక్స్ అయితే మీకు సప్లై చేయడం జరుగుతుంది. ఎవరికైనా మీకు చిక్స్ కావాలనుకుంటే మాత్రం వేస్ట్ అయితే ఆన్లైన్లలో వాళ్ళు వీళ్ళకి డబ్బులు కొట్టి మోసపోకండి. ఎందుకంటే మీరు ఇక్కడ కంప్లీట్ గా బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు మీరు మిషన్స్ అనేది. ఓవరాల్ గా మన దగ్గర 25 మిషన్స్ అనేది ఉన్నాయి. ఈచ్ మిషన్ లో మన దగ్గర వచ్చేసి 33,000 ఎగ్స్ అయితే లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఇచ్చే చిక్స్ కూడా క్వాలిటీగా ఉంటాయి. మీరు ఎవరికైనా చిక్స్ కావాలనుకున్నా కూడా మన హ్యాచరీకి రండి, విజిట్ కండి, వచ్చి చిక్స్ అయితే క్వాలిటీ అనేది చూసి మీకు నచ్చితేనే తీసుకోపోండి. అంతేగాని డబ్బులు వేరే వాళ్ళకి ఎవరు ఆన్లైన్ లో వాళ్ళు ఇస్తాన్నారు వీళ్ళు ఇస్తారని చెప్పి మోసపోకండి. బయట కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి క్వాలిటీ విషయంలో కానివ్వచ్చు. మనకు పిల్లలు ఇచ్చిన తర్వాత కూడా అవి బ్రూడింగ్ స్టేజ్ లోనే మొత్తం చనిపోతున్నాయి. అంటే పేరెంటల్ ప్రాబ్లం అన్నమాట. మీరు చిక్స్ తీసుకునేటప్పుడు 100కి 2 సార్లు, 100కి 100 సార్లు అయితే మీరు కంప్లీట్ గా చిక్స్ అనేది క్వాలిటీ చూసుకోవాలి. క్వాలిటీ బాగుంటేనే చిక్ అనేది 100% మీకు బ్యాచ్ అనేది సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే చేసుకోగలుగుతారు. ఇప్పుడు మనకి ఇచ్చే చిక్స్ మాత్రం మీకు చూసుకోవచ్చు మీ బ్యాక్గ్రౌండ్ లో మన మిషన్స్ అయితే. ఇందులో అయితే మనం 33,000 చిక్స్ అనేది లోడ్ చేస్తాము. ఇక్కడ మనం ఈ మిషన్ లో మనకు ఇంపార్టెంట్ ఏంటంటే టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ అన్నమాట. నార్మల్ గా అయితే A+ grade chicks, B+ grade chicks అని నార్మల్ గా అందరూ అంటుంటారు. అట్లా ఏమి ఉండదండి. మినిమం 40 గ్రామ్స్ ఉన్న ఎగ్ మాత్రమే మిషన్ లో అయితే స్టాండ్ అవుతుంది. అంతకంటే తక్కువ ఉన్న ఎగ్ మాత్రం కింద పడి పగిలిపోతుంది. కాబట్టి 40 గ్రామ్స్ ఉన్న ఎగ్ మాత్రమే మనం లోడ్ చేయడం జరుగుతుంది. మనకు చిక్కు కూడా 35 గ్రామ్స్, 30 to 35 grams అనేది చిక్కు కూడా మంచి వేడితో మనం ఫార్మర్స్ కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకైతే నేను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా చూపించడం జరుగుతుంది. చిక్స్ క్వాలిటీ మనది ఏ విధంగా ఉంది, మన సెక్సింగ్ అనేది ఎలా చేస్తాం, ఫీమేల్స్ ఎలా సపరేట్ చేస్తాం, మేల్స్ అనేది ఎలా సపరేట్ చేస్తాం, మిక్సింగ్ ప్రాసెస్ ఎలా ఉంటది అని పూర్తిగా ఈ వీడియోలో అయితే నేను కవర్ చేయబోతున్నాను. ఇప్పుడు మీకైతే నేను పూర్తిగా సెక్సింగ్ ప్రాసెస్ ఎలా చేస్తామో చూపించడం జరుగుతుంది. ఎవరికైనా మీకు మేల్స్ కావాలన్నా కూడా మనం మేల్స్, ఫీమేల్స్ అలాగే మిక్సర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ చిక్స్ కావాలన్నా కూడా మీరైతే నాకు కాంటాక్ట్ డైరెక్ట్ గా అండి. వేరే వాళ్ళ చేతిలో అయితే మోసపోకండి. మధ్యలో ఎలాంటి మీడియేటర్ ఉండడు. మీడియేటర్ ఉన్నప్పుడు ఏమైతుందంటే, ట్రేడర్ ఉన్నప్పుడు మధ్యలో మీడియేటర్ ఉన్నప్పుడు ఏమైతుందంటే చిక్ ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు మధ్యలో ఎట్లాంటివి పెట్టుకోకండి. డైరెక్ట్ నా కాంటాక్ట్ కానీ నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సెక్సింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. సెక్సింగ్ ప్రాసెస్ ఏంటంటే మనకు కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఫీమేల్స్ అన్న వాళ్ళకి ఫీమేల్స్, మేల్స్ అన్న వాళ్ళకి మేల్స్ సపరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కూడా ఫీమేల్స్ కావాలన్నా, మేల్స్ కావాలన్నా, మిక్సింగ్ కావాలనుకున్నా కూడా మంచి ప్రైస్ లో ఇవ్వడం జరుగుతుంది. బల్క్ పెట్టుకున్న వాళ్ళకు మనం కొద్ది ప్రైస్ కూడా చూసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా చిక్స్ కావాలనుకుంటే చూసుకోవచ్చు. ఇక్కడ మీ ముందే సెక్సింగ్ అనేది జరుగుతుంది. పిల్లల క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.